హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు సండే కదా, నేనైతే హాస్టల్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ఈరోజు పిల్లల దగ్గరికి వెళ్తున్నాను. ఈరోజు ఏం చేస్తున్నానంటే వంట వచ్చి నాటుకోడి కర్రీ అండి. నాటుకోడి అనమాట, చికెను. మా ఆయన నాటుకోడి కొట్టించుకొచ్చారనమాట. పెట్టను మా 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 పెట్టే అనమాట. నాటుకోడి కొట్టి కొట్టించుకొచ్చారు, కాల్చి బాగా కొట్టించారు. కందనకాయలు అన్నీ ఉన్నాయన్నమాట ఇందులో. ఫ్రిడ్జ్లో పెట్టాము. ఫ్రిడ్జ్లో పెట్టేసరికి డీప్ ఫ్రిడ్జ్లో కొంచెం గడ్డ అయిపోయిందనమాట. ఇంకా పిల్లలైతే చికెన్ కర్రీ పలావ్ చే చేసుకురమ్మన్నారు, పిల్లలకు ఇష్టం అనమాట. ఇంకా నాటుకోడి ఇంకా మా ఆయన ఫ్రిడ్జ్లో పెట్టారు, కేజీ పావు అనమాట. ఇంకా అయితే క్లీన్ చేసుకుంటున్నాం విడగొట్టుకొని. తర్వాత పలావ్కి కావాల్సిన సరుకులన్నీ వేసేసుకున్నాను అనమాట. ఇంకా హాస్టల్ నెలలో ఫస్ట్ సండే అనమాట. నెలలో ఫస్ట్ సండేనే పేరెంట్స్ని అలౌ చేస్తారు పిల్లలు హాస్టల్లో అనమాట. పాపలు ఇద్దరిని హాస్టల్లో ఉంచాం కదా. ఇంకా అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట పలావ్కి. పలావ్ సరుకులు అన్నీ వేసేసుకున్నా. జీడిపప్పు, బిర్యానీ ఆకులు, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలుగా కోసుకున్నాను, కొంచెం లావుగా కోసుకున్నాను, వేసేసుకుంటున్నాను. తర్వాత టమోటా, క్యారెట్ ఇంకా అన్నీ వేసేసుకొని సాల్ట్, పసుపు వేసి ఇంకా వేయించేసుకుంటాను. తర్వాత అల్లం పేస్ట్ వేసుకుంటాను. ఇంకా తర్వాత కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత వాటర్ పోసేసుకుంటాను. అందరూ చాలా చాలా స్టైల్లో వెరైటీ వెరైటీగా చేస్తారు కదా, నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను. అన్నీ ఘాట్లన్నీ తక్కువ వేసి చేస్తాను. ఎందుకంటే పిల్లలు హాస్టల్లో ఉంటారు కదండి, వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ ఏమి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటుందని చెప్పి నేను అన్నీ తక్కువ వేసి చేస్తానండి. లైట్గా వేస్తాను అనమాట, ఎక్కువ వేయను ఘాట్లు. ఇంకా మిరియాలు కూడా వేస్తున్నాను టేస్ట్ కోసం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. దమ్ బిర్యానీ కూడా వచ్చు, కానీ ఇలా చికెన్ కర్రీ వండి ఇలా చేద్దామని చెప్పి సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. మగ్గిపోయిన ఉల్లిపాయలు, అల్లం పేస్ట్ వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర కూడా వేసేసుకున్నాను.
ఫస్ట్ సండే వచ్చిందంటే, నెలలో ఫస్ట్ ఆదివారం వచ్చిందంటే ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని పేరెంట్స్ కోసం జైల్లో ఖైదీలు ఎదురు చూసినట్టు పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారనమాట పాపం. ఇంకా నేనైతే పలావు ఉండ చికెను పట్టుకొని హాస్టల్కి అయితే వెళ్ళిపోయాము. మా పాపకి తినిపిస్తున్నాను అనమాట. ఇంకా మా బుడ్డి పాప వాళ్ళ అక్క వాళ్ళ అక్కని చూడగానే ఒళ్ళో కూర్చొని పోయింది. ఇంకా బుడ్డి పాప అయితే చాలా ఆడుకుంటుంది. వాళ్ళ అక్కలను చూసి చాలా రోజులైంది కదా. అయితే అది ఫస్ట్గా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye bye.